ఓ అధికారులు జరంత గిల్ల సమస్య ఏందో అరుసుకోర్రి. రోడ్లు తవ్వి గిట్ల వదిలేస్తే ఎట్లా? తవ్వి ఆరు నెలలు అయితాంది. కాంట్రాక్టర్లను అడుగుతేనేమో అధికారులను అరుసుకోమంటారు, అధికారులను అడుగుతేనేమో ఎలక్షన్ అయిపోయినాక అన్నారు, ఇప్పుడేమో ఎలక్షన్ అయిపోయినాక మీటింగ్లు అంటుర్రు. ఇక గిల్లతోనే అయ్యేటట్టు లేదని బస్తోళ్ళంతా కూడి రోడ్లపై బైఠాయించి ట్రాఫిక్ జామ్ చేసిర్రు. గీ ముచ్చటంతా ఏడైందో ఎరకన మౌలాలి ఆర్.టి.సి కాలనీలో జరిగింది. ఓ అధికారులు జరంత గిల్ల సమస్య ఏందో అరుసుకోరాదుర్రి.
డిసెంబర్ రోజు తొవ్వి తవ్వింది రోడ్డు. డిసెంబర్ రోజు నుంచి జనవరి వచ్చింది. జనవరిలో ఏముంది, సంక్రాంతి వస్తే సంక్రాంతి లేబర్ లేరు, లేబర్లు పోయినారు అని చెప్పినాము. ఎందుకు తవ్వినారు అంటే పని అవుతుంది, లేబర్ లేదా అన్నారు. దాని తర్వాత ఏమన్నారు, సరే చేస్తామన్నారు. దాని తర్వాత కాంట్రాక్టర్ ధర్నా చేస్తున్నా అన్నారు, రోడ్ చేయాలి. ఇప్పటికీ సిక్స్ మంత్స్ అయింది. మాకు రోడ్ కావాలి, మాకు న్యాయం కావాలి. ఇక్కడ అఫీషియల్స్ వచ్చి మేము ఏ పార్టీకి చెప్తలేము, ఏ పార్టీ సపోర్ట్లో ఈ పని చేస్తలేము. మేము పబ్లిక్ ఇక్కడనే ఆర్.టి.సి కాలనీ మౌలాలి పబ్లిక్. ఇది మాకు ప్రాబ్లం అవుతుంది. మా ఖుర్షీద్ భాయ్ వాళ్ళ వైఫ్ పడిపోయింది, మా మోకాలకి దెబ్బ తాకింది. ఎవరు అంబులెన్స్ వస్తలేదు, బస్సు వస్తలేదు. రా- నేను వాన పడింది, ఇప్పుడు వచ్చేది వానాకాలం, మాకు ప్రాబ్లం అవుతుంది. తవ్వి పెట్టేసినారు. మేము ట్రాక్టర్ ట్రాక్టర్ తెప్పించి జిహెచ్ఎంసీ ట్రాక్టర్ పంపిస్తే మేము two days back, two months back రజబ్లా చేసినాం, ఏదో ప్యాచప్ చేసినాం, అది కూడా వదిలేసినారు. ఎవరు చూస్తలేరు, ఎవరు చెప్పాలి అసలు? ముర్దాబాద్, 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 ముర్దాబాద్.
We want, we want, we want, we want, we want, we want,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
We want.
ఏ పూర గాడంత.